Yanam నియోజకవర్గంలో మత్స్యకారుల నష్టపరిహారాన్ని అడ్డుకునేందుకు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా పరిహారాన్ని ఎవరు ఆపలేరని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. పరిహారం విషయంలో కొంతమంది ద్వంద్వ వైఖరితో మాట్లాడుతున్నారు. ప్రజల దగ్గర ఒక మాట, అధికారులు, చమురు సంస్థల దగ్గర మరో మాట మాట్లాడుతున్నారు. చమురు సంస్థ ప్రతినిధులు పరిహారం ప్రభుత్వ ఖాతాలో వేసే సమయంలో వెళ్లి పరిహారం వేయకుండా ఏం చేశారో, జీవో వస్తేనే విడుదల చేయండి అని ఎవరేమన్నారో అన్నీ తెలుసు. మత్స్యకారుల నష్టపరిహారానికి సంబంధించి మరో రెండు రోజుల్లో ప్రభుత్వం జీవో విడుదల చేసేందుకు ఏర్పాట్లు. Puducherry ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి నేతృత్వంలో ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం. సమావేశంలో హాజరైన సీఎం రంగస్వామి, మత్స్యశాఖ మంత్రి లక్ష్మీనారాయణ, Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, కలెక్టర్, డీసీపీ, మత్స్యశాఖ ఎల్ఏడి కార్యదర్శి, డైరెక్టర్లతో పాటు ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ రోజు సాయంత్రానికి పరిహారం జీవో ఫైల్ సీఎం ఇతర అధికారులు ఆమోదం తెలిపే సీఎస్కు పంపేలా, రేపటికి గవర్నర్ కార్యాలయానికి చేరేలా అధికారులు ఏర్పాట్లు. జాబితాపై పలువురు అధికారులు అభ్యంతరాలు లేవనెత్తినప్పటికీ సీఎం, మంత్రి నిర్ణయమే తుది నిర్ణయం. ఎన్నికల కోడ్ త్వరలో రానున్న నేపథ్యంలో జీవో త్వరితగతిన విడుదల చేసేలా అధికారులకు సీఎం రంగస్వామి ఆదేశాలు జారీ. Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao.